హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపు ఈ జిల్లాల్లో స్కూళ్ళన్నిటికీ కూడా సెలవులు ప్రకటించిన ప్రభుత్వం ఎక్కడ ఏంటని వివరాలు తెలుసుకుందాం. అసలు ఎందుకు సెలవు ఇస్తున్నారు ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతాం. ఏపీలోని ఈ జిల్లాల్లో విద్యార్థులందరికీ కూడా అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలన్నిటికీ కూడా సెలవు ప్రకటించింది ప్రభుత్వం. కారణం ఏంటని చూస్తే కనుక రేపటి రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటన దృష్ట్యా కర్నూలు అలాగే నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి స్కూళ్ళన్నిటికీ కూడా సెలవు ప్రకటించారు. ఈ మేరకు డిఈఓలు ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పటికే విద్యార్థులకు సమాచారం అందించినట్లుగా అధికారులు తెలిపారు. Kurnool rural, Kurnool urban, Kurnool sorry Kalluru అలాగే ఓర్వకల్లోని అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు కూడా ఈరోజు రేపు అంటే పదిహేను పదహారు తేదీల్లో అంటే ఈరోజు కొన్ని పాఠశాలలు మూసివేశారు. ఇంకా రేపు కూడా పూర్తి స్థాయిలో మూసివేయబడతాయి. ఇక అక్టోబర్ పదహారున నగర శివారులోని నన్నూరు టోల్ ప్లాజాలో జరిగే బహిరంగ సభలో ప్రధాని ప్రసంగిస్తారు. ఈ రెండు రోజుల్లో జరగాల్సిన పరీక్షలను కూడా అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలకైతే వాయిదా వేయడం జరిగింది. ఇక షెడ్యూల్ చూస్తే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ నెల పదహారున ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకు ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి బయలుదేరతారు. పది గంటల ఇరవై నిమిషాలకు ఆ సమయంలో ఓర్వకల్ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. పదకొండు గంటల పది నిమిషాలకు హెలికాప్టర్లో సున్నిపెంట హెలిప్యాడ్కి ప్రయాణమవుతారు. ఆ తర్వాత రోడ్డు మార్గంలో శ్రీశైలం చేరుకొని మల్లికార్జున స్వామి దర్శనం అలాగే శ్రీ భ్రమ భ్రమరాంబిక అమ్మవార్లను దర్శించుకుంటారు. మధ్యాహ్నం తర్వాత సున్నిపెంట నుంచి నన్నూరు హెలిప్యాడ్కు తిరిగి ప్రయాణం అవుతారు. రెండున్నర గంటల సమయంలోని కర్నూలులోని రాగమయూరి సభా ప్రాంగణంలో బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యొక్క పర్యటనలో భాగంగా భారీగా ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. హైదరాబాద్ శ్రీశైలం అలాగే డోర్నాల శ్రీశైలం మార్గంలో గురువారం మధ్యాహ్నం ఆంక్షలు విధించారు. దీంతో పాటు కర్నూలు, నంద్యాల జిల్లాల్లో బుధవారం, గురువారం ఈ రెండు రోజులు కూడా స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఈ మేరకు ఆయా జిల్లా కలెక్టర్లు ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది.